హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. కర్నూలు పట్టణంలోని కలెక్టరేట్ కార్యాలయంలో భారీ వర్షాల కారణంగా జిల్లాలో నెలకొన్న సమస్యలపై, పరిస్థితులపై మండల స్పెషల్ అధికారులతో, మున్సిపల్ కమిషనర్లు, ఆయా మండలాల తహసీల్దార్లు, ఎంపీడీఓలు మరియు సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా టెలికాన్ఫరెన్స్ నిర్వహించి పలు అంశాలపై సూచనలు, ఆదేశాలు ఇచ్చారు. కర్నూలు జిల్లాలోని వెల్దుర్తి మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా విద్యార్థులతో స్వయంగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్య, పౌష్టికాహారం అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. మరియు వెల్దుర్తి మండల కేంద్రంలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ సందర్శించారు. ఆసుపత్రిలో ప్రజలకు అందిస్తున్న వైద్య సేవలపై ఆరా తీశారు. కర్నూలు తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలోని బాలాజీ నగర్కు చెందిన షేక్ జహీర్ బాషా, ఆయన సోదరి షేక్ ఆయేషా, అతని బావ షేక్ మహమ్మద్ జాకీర్లు నిరుద్యోగుల నుండి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి 2 లక్షలకు పైగా నగదును కాజేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు సిఐ శ్రీధర్ వారి సిబ్బందితో కలిసి నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. కర్నూలు జిల్లాలోని కోడుమూరు పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ ఆకస్మిక తనిఖీ చేశారు. స్టేషన్లోని రికార్డులను పరిశీలించి స్టేషన్ పరిధిలోని క్రైమ్ వివరాలను, ఫిర్యాదుల పరిష్కారాలపై ఆరా తీశారు. ఆయన వెంట special branch CI Prasad, Kodumur SI Srinivasulu, సిబ్బంది ఉన్నారు. కర్నూలు పట్టణంలోని సి క్యాంప్ సెంటర్ నందు మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో భారత్ బంద్లో భాగంగా రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జేఏసీ చైర్మన్ ఓబులేసు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జేఏసీ సంఘాల నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.